కాబట్టి ఈ విధంగా వేల కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టులు నిరుపయోగంగా ఉన్నప్పుడు ఇప్పుడేదో ఎట్టుందంటే గతంలో ఒక బడుద్దాయి ఉన్నాయంట, గతంలో బడుద్దాయి ఉన్నాయంట. ఆయన ఇంట్లో భార్య బిడ్డలు కూడులాగా చూస్తుంటే వేరే ఆయనకు బిడ్డల పొలానికి పోయినాడంట. ఈ విధంగా పట్టిన ప్రాజెక్టులే ఉపయోగకరంగా లేకుండా నిర్మానుష్యంగా ఎందుకు ఉపయోగపడాలంటే ఇప్పుడు పోయే కడేదో ఆ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అనుకుంటుంది. అంటే ఆఖరికి అది పూర్తి కాదు, ఇది పూర్తి కాదు, రైతులకు ఏ విధంగా ఉపయోగపడదు. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మీరు కట్టిన ప్రాజెక్టులను తెలుగు కానీ ఏదైనా కానీ కట్టిన ప్రాజెక్టులను ముందు ఉపయోగంలోకి తెండి, తర్వాతనే నీ బనకచర్ల కాబట్టి గోదావరి బ్యాలెన్స్ కట్టు. దానికి మేము వ్యతిరేకం కాదు. గోదావరి నీళ్లు వస్తే రాయలసీమకు మంచిదే, మంచి సారవంతమైన నీళ్లు కూడా కృష్ణా నదికి వస్తున్నాయి. కానీ దానికి అభ్యంతరం చెప్పారు. ముందు కట్టిన ప్రాజెక్టులను ఉపయోగంలోకి తెచ్చిన తర్వాత బనకచర్ల గోదావరి చూడండి అనే విషయాన్ని.
కేవలం 4-5 కోట్లు ఖర్చు.
డ్యాముల వల్ల 5 నుంచి 10 టీఎంసీల నీళ్లు నిల్వలు ఉన్నాయి. దాని నుంచి పైప్ లైన్లు వేసుకొని లక్షల ఎకరాలు, దాదాపు 1,00,000 నుంచి 1,50,000 ఎకరాలు.